హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నవరాత్రి ఆరవ రోజు కాత్యాయని పూజ ప్రాముఖ్యత, ముహూర్తం, మంత్రం. దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు దేశవ్యాప్తంగా వైభవంగా జరుపుకుంటారు. నవరాత్రులలో ఆచారాల ప్రకారం మాతను పూజిస్తే దుర్గాదేవి అనుగ్రహం కుటుంబం మొత్తం మీద ఉంటుందని నమ్ముతారు. అలా ఈ తొమ్మిది రోజులు దుర్గాదేవిని వివిధ రూపాలలో పూజిస్తారు. దుర్గామాత యొక్క తొమ్మిది రూపాలలో కాత్యాయని ఒకటి. కాత్యాయని నవరాత్రులలో ఆరవ రోజున పూజిస్తారు. సింహాన్ని అధిరోహించి తామర పువ్వు, ఖడ్గం, శివుని త్రిశూలం వంటి బహుళ ఆయుధాలను ధరించి ఉన్న కాత్యాయనిని ఈరోజు భక్తి శ్రద్ధలతో శ్రద్ధలతో పూజిస్తారు. కాత్యాయని పురాణం, పూజ ఆచారాలు మరియు మంత్రం గురించి మీరు తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. పూజా ఆచారం. మాతా కాత్యాయని ఆరాధన ఆరాధనతో ఆరవ రోజున భక్తులు సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేయాలి. కర్మ చేయడానికి ముందు శుభమైన బట్టలు ధరించాలి. శుభ్రమైన బట్టలు ధరించాలి. మా కాత్యాయనికి తాజా పుష్పాలను, ముఖ్యంగా తామర పూలను సమర్పించడం శుభ సూచకంగా పరిగణించబడుతుంది. భక్తులు ఆచారాన్ని పూర్తి చేయడానికి మంత్రాలను పఠించవచ్చు మరియు ప్రార్థనలు చదవవచ్చు. కాత్యాయని పూజ యొక్క ప్రాముఖ్యత. వైవాహిక కష్టాలను పరిష్కరించడానికి భక్తులు నవరాత్రులు ఆరవ రోజున మా కాత్యాయనిని పూజిస్తారు. పెళ్లి కాని అమ్మాయిలు తమ జీవితంలో సంపూర్ణ శాంతిని చేకూర్చేందుకు మా కాత్యాయని పూజ చేయాలని సూచించారు. దీనితో పాటుగా పురాణాలు మా కాత్యాయని వైవాహిక సమస్యలను పరిష్కరించడమే కాకుండా ఒకరి విజయానికి అడ్డుగా ఉన్న అన్ని అడ్డంకులను తొలగించే భక్తులను అదృష్టాన్ని ప్రసాదిస్తుందని చెప్తున్నారు. కాత్యాయని పురాణం. మతపరమైన పురాణాల ప్రకారం కాత్యాయని దేవతల మిశ్రమ భక్తుల నుండి జన్మించింది. వేయి సూర్యులు, మూడు కళ్ళు, నల్లటి జుట్టు మరియు అనేక చేతులు శక్తితో కాత్యాయని దేవి మహిషాసురుడు అనే రాక్షసుని సంహరించడానికి భూమిపైకి దిగింది. ఎడమ చేతిలో ఖడ్గం, తామర పువ్వు ఎటువంటి పట్టుకుని కుడి చేతిలో అభయ వరద ముద్రలు పట్టుకుని సింహంపై స్వారీ చేస్తూ కనిపిస్తాడు. మా కాత్యాయని చెడు నాశనం చేసేది అని చెప్పబడింది.
హిందూ మతంలో మహిషాసురుడు శక్తివంతమైన సగం మానవ సగం గేదె రాక్షసుడు. అతను తన రూపమార్పు సామర్థ్యాన్ని చెడు మార్గంలో ఉపయోగించాడు. అతని వక్రమార్గాలకు అనుగ్రహించిన దేవతలందరూ తమ శక్తిని కలిసి మా కాత్యాయనిని సృష్టించారు. పురాణాల ప్రకారం దేవతలు రాక్షసులు మహిషాసురుడు మరియు అతని దుష్ప్రచారాలపై కోపం తెచ్చుకుని మరియు వారి శక్తితో ఆ కాత్యాయనిని సృష్టించడానికి కలిసిపోయాయి కలిసిపోయారు. అతను తన కోపాన్ని శక్తి కిరణాలను చూపించాడు. ఇది కాత్యాయని మహర్షి ఆశ్రమంలో పదిలంగా ఉంది. అప్పుడు వారి ద్వారా దానికి సరైన రూపం లభించింది. అందువల్ల మా దుర్గా అవతారాన్ని కాత్యాయని లేదా కాత్యాయన కుమార్తె అని కూడా పిలుస్తారు. శివుడు ఆమెకు త్రిశూలాన్ని ఇచ్చాడు. విష్ణువు ఆమెకు సుదర్శన చక్రం, అంగిబాణం, వాయువిల్లు, ఇంద్రుడు పిడుగు, బ్రహ్మ నీటి పాత్రతో కూడిన రుద్రాక్ష మొదలైనవి ఇచ్చారు. దేవత మరియు రాక్షసుల మధ్య యుద్ధం జరిగింది మరియు కాత్యాయని రాక్షసుని చంపింది. ఇది చెడుపై మంచి సాధించి విజయంగా భావించబ గుర్తించబడింది. కాత్యాయని మంత్రం: ఓం దేవి కాత్యాయని నమః. యా దేవి సర్వభూతేః మా కాత్యాయని రూపిణి సంస్థిత నమస్తే హే నమస్తే నమస్తే నమో నమః. మా కాత్యాయని దేవికి నైవేద్యంలో తేనె సమర్పించడం శుభప్రదం అని నమ్ముతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.